ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 15 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 3వ వచనం. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. వ్యాఖ్యానాంశం ఆయనను తలంచుకొనుడి. వ్యాఖ్యానాంశం ఆయనను తలంచుకొనుడి. వ్యాఖ్యానం: హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో మనకు ఒక పరుగు పందెమును గూర్చిన చిత్రం కనబడుతుంది. అంతేకాదు, మనం పరుగెత్తినప్పుడు మన ముందు ఉండవలసిన గురిని గురించి కూడా వివరిస్తుంది. అయితే నేటి మన ధ్యానవచనం మరికొంచెం లోతైన సంగతి తెలుపుచున్నది. ఈ పత్రిక రచయిత ఆయనను తలంచుకొనుడి అని చెప్పి మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. తలంచుకొనుడి అని ఈ మాటకు విలువను అంచనా వేయుట అని కూడా అర్థం. మన ప్రభు అయిన యేసు జీవితాన్ని, ఆయన సహించిన వాటన్నిటినీ మనం గమనించినప్పుడు విశ్వాస ప్రయాణంలో వెనుకకు తిరగకుండా ముందుకు పరుగెత్తాలని మనం ప్రోత్సహించబడుచున్నాం. విశ్వాస మార్గం బహు కష్టంతో కూడింది. కొన్నిసార్లు మనం అలసిపోయి నిరుత్సాహపడవచ్చు. మన ఆత్మలను ప్రోత్సహించడం కోసం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొత్తం మనకివ్వబడింది. అయితే అంతకన్నా ఎక్కువగా మన ప్రభువును రక్షకుడైన యేసు ఏమి భరించాడో పరిశీలించినప్పుడు మన పరుగు పందెము నుండి విరమించుకోవటం చాలా తొందరపాటు చర్య అని గ్రహిస్తాం. మన రక్షకుడు సిలువలో పాపుల శత్రుత్వాన్ని సహించాడు. వారు ఆయనను సిలువను వ్రేలాడదీసి తుది శ్వాస తీసుకొని వరకు చూడటం వారి ద్వేషానికి పరాకాష్ట. ఆయన ఏమి సహించాడో దానిని అంతకంటే ఎక్కువగా అదంతా ఎలా భరించాడో లేఖనాలు వివరిస్తున్నాయి. అటువంటి వారి గురించి ఆయన, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుమని ప్రార్థించాడు. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం చదవండి. మీరు నేను అలాంటి దుష్టత్వాన్ని ఎన్నడూ ఎదుర్కోలేదు. కానీ యేసు భరించిన దాని విలువను మనం తూకం వేసినప్పుడు మనం ప్రయాణిస్తున్న దారిలో మనల్ని స్థిరపరచటానికి, బలోపేతం చేయటానికి ఇవన్నీ సహాయపడతాయి. మనం ఈ జీవితపు పరుగు పందెంలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు కష్టాలు ఎదుర్కోవచ్చు. కానీ పందెం అనేది అలానే ఉంటుంది. పరుగు పందెము అని అనువదించబడిన ఈ పదానికి వాస్తవానికి పెనుగులాట లేదా పోరాడుట అని అర్థం.
కానీ మనం ప్రభు అయిన యేసుక్రీస్తు మీద దృష్టి కేంద్రీకరించి క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను అన్న మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం చదవండి. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.